సార్, ఇంకొకటి, నిద్రపోయే ముందు చాలా మందికి కాళ్ళు లాగడం, లేదంటే పడుకున్నప్పుడు కాళ్ళు పట్టేయడం కానివ్వండి, పాదం ఫీట్ పట్టేయడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం కాళ్ళు లాగా కదిపినా కూడా నిద్రలోనే.
అవును.
సో అది ఎందుకు అలా అవుతూ ఉంటుంది?
యాక్చువల్లీ క్రాంప్స్ కావచ్చు, లేకపోతే డ్రైయింగ్ టైప్ ఆఫ్ పెయిన్ అని అంటారు.
ఓకే.
క్రాంప్స్ యూజువల్గా ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ కానీ, ఫ్లూయిడ్ ఇన్సఫిషియన్సీ వల్ల కానీ వస్తుంది. పడుకునే ముందు కానీ, అట్లీస్ట్ డే టైంలో ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోలేకపోతే వాళ్ళకి క్రాంప్స్ సహజంగా వస్తాయి.
ఓకే.
లేకపోతే కొన్ని లవణాలు, ఎలక్ట్రోలైట్స్ కొన్ని ఇంబ్యాలెన్స్ తక్కువ పడ్డా కానీ క్రాంప్స్ సహజంగా వస్తాయి, పిక్కల్లో వస్తుంటాయి.
ఓకే.
అయితే అది కాకుండా కొంతమందికి డ్రాగింగ్ టైప్ ఆఫ్ పెయిన్స్ ఉంటాయి మజిల్స్లో. మయాల్జియాస్ అంటాం, మయాల్జియాస్ అంటాం, న్యూరాలజియాస్ అంటాం. సో వాళ్ళకి వాటికి డిఫరెంట్ కారణాలు ఉండొచ్చు. కొంతమందికి విటమిన్ లోపం ఉండొచ్చు, విటమిన్ డి కానీ, విటమిన్ B12 లోపం కానీ, అట్లాంటి వాటిలో ఈ పెయిన్స్ రావచ్చు.
ఓకే.
సో అట్లాంటి టెస్ట్ మీ సంప్రదించిన ఫిజిషియన్ అడిగి టెస్ట్లు అడిగితే, ఆ టెస్ట్లు చేస్తే చాలా మందికి తక్కువ ఉంటాయి లెవెల్స్, మేము చూస్తుంటాం. సో అది కారణం.
సో ఏదైనా డెఫిషియన్సీ ఉంటే అలా వచ్చే ఛాన్సెస్ ఉంటుందంటారు.
ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. సో చాలా మంది సార్ షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటుంటారు. కొంచెం ఆకలేసినా కూడా వాళ్ళకి ఫస్ట్ స్వీట్ తినాలని అనిపిస్తుంది. లేదంటే కొంతమందికి పడుకొని లేచిన తర్వాత, అంటే ఆఫ్టర్నూన్ టైంలో అలా పడుకొని అలా లేచిన తర్వాత ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది. సో బేసిక్ గా ఎప్పుడైతే ఆకలేస్తుందో అప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది.
అవును.
ఎందుకు అలా అనిపిస్తుంది?
ఎందుకంటే sweet is the fastest form, అంటే తొందరగా పనిచేసే, తొందరగా ఆకలిని తీర్చే పద్ధతి. అంటే ప్యూర్ ఫార్మ్ ఆఫ్ గ్లూకోజ్ ఉంటుంది కదా అందులో.
ఓకే.
సో గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం తీసుకోగానే షుగర్ లెవెల్స్ షూటప్ అయిపోతాయి.
అచ్చా.
సో ఆకలి అనేది తొందరగా రిలీవ్ అయిపోతుంది.
అచ్చా.
అదే ఇప్పుడు మనం ఫస్ట్ సలాడ్ తీసుకున్నాం అనుకోండి, ఆ సలాడ్ కరిగి అది అరిగి glucose level పెరిగేసరికి టైం పడుతుంది.
<chuckles> Time taking.
సో కాబట్టి ఆకలి తొందరగా తీర్చే అంటే స్వీట్.
ఓకే.
అందుకే స్వీట్ ఇష్టపడుతుంటారు కొంతమంది ఆకలి అయినప్పుడు.
ఓకే. అలా సడన్ గా ఆ ఇండెక్స్ మీరు ఇందాక చెప్పినట్టు పెరిగితే అలా ప్రాబ్లమ్ ఏమి ఉండదా?
దానివల్లే కదా షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ లేకపోవడము, లేని వాళ్ళకి షుగర్ వచ్చే రిస్క్ ఉండడము, ఇవన్నీ కూడా high glycemic index foods, sugar content ఎక్కువ ఉన్నవి తీసుకుంటే సడన్గా షుగర్ షూటప్ అయిపోతుంది.
okay.
సో దాన్ని హ్యాండిల్ చేయడానికి మన బాడీలో ఇన్సులిన్ అనేది సేమ్ రేట్లో సేమ్ ఫోర్స్తోని సెక్రెట్ అవ్వాలి.
ఓకే.
సో ప్యాంక్రియాస్ అనే ఆర్గన్ మీద ప్రభావం పడుతుంది, దుష్ప్రభావం పడుతుంది, ప్రెషర్ పడుతుంది. సో దానివల్ల డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, సెల్స్ బర్న్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. సో నిజంగానే ఎక్కువ షుగర్ ఇంటేక్ తీసుకుంటే డయాబెటిస్ వస్తుందా?
అంటే ఒక్క రోజులో 2 రోజుల్లో రాదు ఇది, లాంగ్ రన్.
ఓకే.
ఈ డయాబెటీస్ అనేది high glycemic index foods, especially sweets అని, ఎక్కువ శాతంలో రైస్, కార్బోహైడ్రేట్ డైట్ కంటిన్యూస్గా తీసుకోవడము, ఎక్కువ మోతాదులో తీసుకోవడం, మీకు ఆకలి తీరినా కానీ ఇష్టంతో ఎక్కువ తీసుకోవడం, ఇలాంటివి over a period of time, years together, months together చేస్తే ఆ షుగర్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి.
ఓకే. సో ఇంకొక విషయం, చాలా మంది ఈ హర్రీ బరీ లైఫ్ లో చాలా ఉరుకుల పరుగుల జీవితం అనొచ్చు యాక్చువల్లీ. అందరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళే.
ఎస్.
ఆ ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో బ్రేక్ఫాస్ట్ చేయరు చాలా మంది, స్కిప్ చేస్తూ ఉంటారు.
ఎస్.
చాలా మంది చెప్తారు breakfast is very important. How important breakfast is?
Yes. Breakfast అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అయితే మనకు ఫస్ట్ మనం డే స్టార్ట్ చేసినప్పుడు బ్రెయిన్ should be active.
మనకు పరిగెడుతుంటాము, లేకపోతే అట్లీస్ట్ మెట్లు ఎక్కుతుంటాము, నడుస్తుంటాము.
అవును.
సో డైలీ రొటీన్ చేస్తుంటాం, మనం వర్క్ చేస్తుంటాం కదా. సో బ్రెయిన్కి కూడా చాలా ఇంపార్టెంట్ గ్లూకోజ్ అనేది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, స్కిప్ చేయకూడదు అంటారు.
ఓకే.
అది కరెక్ట్. అది అంటే స్కిప్ చేస్తే యాక్టివ్నెస్ అనేది అంత ఉండదు.
ఓకే. ఆహా!
అట్లీస్ట్ అంటే టైం లేదు అనుకుంటే చిన్న స్నాక్ తీసుకోవడము, పాలు తాగడము అట్లాంటివన్నీ చేయాలి కంపల్సరీ.
దానివల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి ఫర్దర్‌గా?
బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు. బ్రెయిన్ న్యూరాన్స్ అనేది వాటికి సరిగ్గా గ్లూకోజ్ లెవెల్స్ అందవు.
హుహు.
సో మన అంటే ఎఫిషియన్సీ అనేది తెలియదు, వర్క్ ఎఫిషియన్సీ తగ్గుతుంది. ప్లస్ కాన్సన్ట్రేట్ చేయలేము సరిగా. ప్లస్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి లంచ్ డైరెక్ట్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ శాతం తీసుకుంటాం.
ఓకే. ఎక్కువగా ఫుడ్ తినే ఇంటేక్ ఉంటుంది.
ఎక్కువగా ఫుడ్ తింటాం.
ఓకే.
వన్ టైం ఎక్కువ ఫుడ్ తీసుకునే బదులు స్ప్లిట్ చేసి 2 టైమ్స్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఓకే. ఇంకొంతమంది ఇట్లా బ్రేక్‌ఫాస్ట్ తినకుండా కాఫీ, టీ తాగుతూ ఉంటారు.
అవును.
అది ఎంత ఎఫెక్ట్ చూపిస్తది ఫుడ్ లేకుండా?
ఫుడ్ లేకుండా కాఫీ, టీ అనేది it's good కాదండి.
హుహు.
It is bad. ఎందుకంటే it can cause ulcers form అయ్యే ఛాన్స్ ఉంటుంది, అసిడిటీ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓహ్ my God!
అసిడిటీ వల్ల అల్సర్స్ ఫామ్ అయ్యి తీవ్ర ఇబ్బందులు పడతారు.
హుహు. Okay.
So tea, coffee actually acid stimulants అవి.
ఓకే.
సో ఎక్కువ శాతంలో తీసుకుంటే మనకు యాసిడ్ స్టిమ్యులెంట్ లాగా పనిచేస్తుంది.
హుహు.
ప్లస్ ఎస్పెషల్లీ మార్నింగ్ టైంలో మనకు ఎంటీ స్టమక్లోనే యాసిడ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
దానికి తోడు ఇంకా యాసిడ్ స్టిమ్యులెంట్స్ తీసుకున్నాం అనుకోండి, ఇంకా యాసిడిటీ ఎక్కువ అవుతుంది. సో వాళ్ళలో ఒక రోజు 2 రోజుల్లో తెలియదు, over period of months together, నెలల తరబడి సంవత్సరాల తరబడి తీసుకున్న వాళ్ళలో వాళ్ళు డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఈ అసిడిటీ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది మన బాడీ మీద?
అయితే బాడీలో మన కడుపులోనే యాసిడ్ అనేది ఉంటుంది, బ్లడ్లో కూడా యాసిడ్ కంటెంట్ ఉంటుంది, కానీ తక్కువ మోతాదులో ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది అసిడిటీ.
హ్మ్. హుహు.
సో కడుపులో ఎక్కువ శాతంగా ఉంటుంది. ఈ అసిడిటీ అనేది బెనిఫిషియల్, ఎందుకంటే మనం తిన్నది అరగడానికి కూడా, ఫుడ్ను కరగదీయడానికి కూడా యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హుహు.
కానీ అది ఒక మోతాదులో ఉండాలి.
ఓకే.
పిహెచ్ అనేది కొంచెం రేంజ్లో ఉంటుంది.
హుహు.
దాని పిహెచ్ ఒకవేళ తగ్గిందనుకోండి, ఇంకా యాసిడిటీ ఎక్కువ పెరిగిందనుకోండి, అప్పుడు గ్యాస్ట్రిక్ మ్యూకోజా అని అంటారు, అసలు శ్లేష్మ పొర అనేది ఉంటుంది స్టమక్లో, దాన్ని కూడా కరగదీస్తుంది ఫుడ్తో పాటు.
హుహు. ఓకే.
సో అప్పుడు అల్సర్స్ ఫామ్ అవుతాయి. అసిడిటీ ఎక్కువ అవడం మంచిది కాదు.
సో, ఎసిడిటీ వల్ల పెయిన్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి.
అవును.
సో, స్టమక్ పెయిన్ వస్తుంది కొంతమందికి, కొంతమందికి చెస్ట్ పెయిన్ వస్తుంది.
అవును.
చాలా మంది కన్‌ఫ్యూజ్ అవుతారు చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు అది హార్ట్ అటాక్ వచ్చిందేమో నాకని. చాలా మంది యంగ్ ఏజ్‌లో కూడా అలా వస్తూ ఉంటుంది కదా!
అవును.
అలా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును.
అలా ఎలా డిఫరెన్షియేట్ చేయాలి ఆ పెయిన్స్‌ని?
అయితే ఈ ఛాతీలో నొప్పి వచ్చినా కానీ, ఛాతి కింది భాగం ఎపిగాస్ట్రియం అంటాం, ఈ ఏరియాలో నొప్పి వచ్చినా కానీ దాన్ని తేలికగా తీసుకోవద్దని చెప్తాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, హార్ట్ అటాక్ చాలా యంగ్ పేషెంట్స్లో, యంగ్ వాళ్ళలో వస్తుంది.
హుహు.
చాలామంది కొంతమంది చనిపోతున్నారు కూడా.
ఓహ్!
మ్యాసివ్ అటాక్ వచ్చేసి యంగ్ పేషెంట్ కూడా చనిపోతున్నారు, హీరోలు చనిపోతున్నారు, Mid ఏజెస్లో చనిపోతున్నారు హీరోస్.
Yeah! Yeah! True. True. హ్మ్.
యంగ్ పీపుల్ కూడా 22 years boy heart అటాక్తో డయాగ్నోస్ అయ్యి హార్ట్ అటాక్ మ్యాసివ్ అటాక్ వచ్చి చనిపోయాడని వార్తలు వస్తాయి.
ఇది ఇంతకు ముందు ఉండిందా సార్? లేదా ఇప్పుడు అవేర్‌నెస్ వచ్చి మనకు తెలుస్తుందా?
అంటే ఇంతకు ముందు ఉందో లేదో తెలియదు కానీ మనకి డేటా లేదు. అప్పుడు media was not that much that active.
Okay.
ఎక్కడ ఏం జరిగిందనేది జస్ట్ చెప్తే కానీ తెలీదు.
సార్ అంటే ఇంతకు ముందు అంటే హార్ట్ అటాక్ వస్తుందనే సిమ్టమ్స్ వచ్చినప్పుడు కనీసం హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించే అంత గ్యాప్ ఉండేది. కానీ ఇప్పుడు హార్ట్ అటాక్ అంటే ఆ ఉన్నట్టుండి పడిపోయి చనిపోతున్నారంటే we have seen in media also. కొన్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యాయి చాలా వరకు. ఆఫ్టర్ కోవిడ్ మనం ఇది చాలా ఎక్కువగా చూసాం. అది ఎందుకు అలా అవుతుంది? ఈ మధ్య కాలంలో అలాంటి కేసెస్ చూసారా మీరు?
అవును. సో కొంతమంది అంటే స్పెక్యులేషన్స్ ఉన్నాయి. లైక్ కోవిడ్ వల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ అంటే రిస్క్ పెరిగిపోయింది. హార్ట్ అటాక్కి ప్రోన్ అవుతున్నారు. ప్లస్ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కూడా కొంతమంది ఇట్లా అవుతుంది.
స్టెరాయిడ్స్ ఇచ్చారు కొంతమంది, దానివల్ల అవుతుంది అని.
స్టెరాయిడ్స్ ఇచ్చారు, దాని వల్ల కూడా అవుతుంది అని అన్నారు. స్టెరాయిడ్స్ వల్ల కాకపోవచ్చు, కానీ మెయిన్గా కోవిడ్ జబ్బు డిసీజ్ వల్ల కొంతమందికి ఇంటెన్సిటీ అంటే ప్రొపెన్సిటీ అనేది పెరిగిపోయింది. వచ్చే ఛాన్సెస్, వచ్చే అవకాశాలు ఎక్కువ అయినాయి.
ఓకే. అంటే ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల. కంప్లీట్‌గా?
ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల. ఇమ్యూనిటీ తగ్గితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఓకే.
సో హార్ట్ అటాక్ risk పెరిగిందంటే అథెరోథ్రోంబోటిక్ రిస్క్ అంటాం. అంటే బ్లడ్ ఎక్కడ పడితే అక్కడ క్లాట్ అయ్యే ప్రభావం అన్నట్టు.
అచ్చా! ఓకే.
సో క్లాట్ అయ్యే టెండెన్సీ అనేది ఎక్కువ అవుతుంది.
ఓకే.
అది బాడీలో ఎక్కడన్నా అయిందనుకోండి, ఆ పార్ట్లో మనకు రక్త ప్రసరణ సరిగా ఉండదు.
హుహు.
హార్ట్లో అయిందనుకోండి హార్ట్ అటాక్ వస్తుంది. బ్రెయిన్లో అయిందనుకోండి పక్షవాతం వస్తుంది, స్ట్రోక్ వస్తుంది, Brain stroke.
ఓకే. కానీ అది ఇంత అబ్రప్ట్‌గా ఇట్లా బాగున్న మనిషి అలా పడిపోవడం అంటే అది ఎందుకంత సడెన్‌గా అవుతుంది?
వన్ థింగ్ ఏంటంటే అది ఒక్కసారి సడన్గా రాదండి. అంటే చాలామంది ఇట్లా పడిపోయిన వాళ్ళలో మనకు హిస్టరీ తెలియదు, కానీ వచ్చినప్పుడు it will give some warning signs.
హ్మ్. Okay.
నొప్పి వస్తుంటుంది. చాలామంది ఇట్లా మ్యాసివ్ అటాక్ వచ్చి అరెస్ట్ అయిన వాళ్ళలో ప్రియర్గా 2-3 డేస్ నుంచి కానీ, లేదా అట్లీస్ట్ 1 డే నుంచి కానీ చెస్ట్ డిస్కంఫర్ట్ ఉంటుంది, చెస్ట్ పెయిన్ ఉంటుంది.
హుహు.
సడన్గా ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా సడన్గా హార్ట్ అటాక్ వచ్చేసి పడిపోయి, మ్యాసివ్ అటాక్ వచ్చేసి పడిపోయి చనిపోయిన వాళ్ళు ఉండరు బహుశా, చాలా తక్కువ.
ఓకే.
సో ఏ సిమ్టమ్స్ లేకుండా ఎంతో కొంత సిమ్టమ్స్ అయితే ఉంటాయి. సో కాబట్టి అట్లాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం అశ్రద్ధ చేయొద్దు.
ఓకే.
అశ్రద్ధ చేసామనుకోండి, అప్పుడు అది మేజర్ హార్ట్ అటాక్ లాగా మారిపోవచ్చు. నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ కూడా హార్ట్ అటాక్ వచ్చే అని డయాగ్నోస్ చేసే ముందు కూడా వాళ్ళకి ఒక 2-3 రోజుల ముందు నుంచి పెయిన్ ఉంది, కానీ వాళ్ళు ఏదో అసిడిటీ పెయిన్ అని చెప్పేసి వాళ్ళు దాన్ని లైట్ తీసుకొని రావడం, లేట్గా రావడము, అసిడిటీ ట్యాబ్లెట్స్ వాడి తగ్గక 2 రోజుల తర్వాత వచ్చి.
హుహు. ఓకే. So heart attack pain different అంటే ఏ పెయిన్ వచ్చినా కూడా ఫస్ట్ డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడమే బెటర్ అంటారు.
చెస్ట్లో పెయిన్ వచ్చినా, ఆయాసం వచ్చినా, గుండె దడ ఎక్కువ అయినా కానీ, కళ్ళు తిరిగినా కానీ, కళ్ళు తిరిగి బ్లాక్అవుట్స్ అయిపోయాయి, కళ్ళు తిరిగిపోయి కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందంటే కంపల్సరీ డాక్టర్ని కలవాలి.
కానీ సార్ ఇప్పుడు మీరు గుండె దడ అన్నారు. కైండ్ ఆఫ్ యాంగ్జైటీయే కదా!
యా, అంటే మనకి ఇప్పుడు ఏ యాంగ్జైటీ లేకున్నా కానీ గుండె దడ వచ్చింది అనుకోండి, లైక్ ఇప్పుడు వర్క్ ప్రెషర్ లేదు, లేకపోతే ఎనీ ఎగ్జైట్మెంట్ ఉన్న ఫిల్మ్ చూడట్లేదు, పరిగెత్తట్లేదు, మెట్లెక్కట్లేదు, ఎటువంటి ఫిజికల్ కానీ మెంటల్ స్ట్రెస్ కానీ లేదు, అప్పుడు కూడా మనకు గుండె దడ పెరిగింది అనుకోండి, అప్పుడు అబ్నార్మల్,
సో ఓకే. హ్మ్. హుహు. ఖచ్చితంగా అప్పుడు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడం బెటర్ అంటారు.
better. బెటర్.
సో పానిక్ అటాక్స్ అంటూ ఉంటారు కదా సార్ కొంతమంది.
Yes.
దాని వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా ఏమన్నా?
పానిక్ అటాక్స్ వల్ల హార్ట్ అటాక్ రాదు, కానీ పానిక్ అటాక్స్ ఓసారి ఆల్రెడీ డిసీజ్డ్ హార్ట్ అంటే బ్లాక్స్ ఏమైనా ఉంటే ట్రిగ్గర్ చేసే అవకాశం ఉంది హార్ట్ అటాక్ని.
ఓకే. సో దానివల్ల Heart attack.
Heart attack trigger చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ డిసీజ్ హార్ట్ ఉంది, షుగర్, బీపీ ఎప్పటి ఉన్నాయి అనుకోండి, హార్ట్ లో బ్లాక్స్ చిన్న చిన్నగా ఫామ్ అవుతున్నాయి.
ఓకే.
ఈ పానిక్ అటాక్ వచ్చింది అనుకోండి, లేకపోతే ఎమోషనల్ లయబిలిటీ అంటాం, ఎమోషనల్ అప్సెట్ అయ్యారు సడన్ గా, అప్పుడు ఆ టైంలో మన హార్ట్ రేట్ సడన్ గా ఎక్కువ పెరిగిపోతుంది. సో బ్లడ్ ఎక్కువగా పంప్ చేస్తుంది, దాని కెపాసిటీని మించి ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది. అప్పుడు హార్ట్కు వెళ్ళే బ్లడ్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో అప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది.
సో కొంతమంది అంటూ ఉంటారు సాల్ట్ ఇంటేక్ ఎక్కువగా ఉన్నా కూడా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందని.
యా, అంటే ఇది కూడా సేమ్, సాల్ట్ ఇంటేక్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే బీపీ పెరుగుతుంది. ఫస్ట్ థింగ్ సాల్ట్ కాజ్ చేసేది అంటే బీపీ ఇంక్రీజ్. ఇంక్రీజ్డ్ బీపీ ఎప్పుడైనా కానీ, ఎప్పుడైనా బీపీ పెరిగితే హార్ట్ మీదనే ప్రెషర్ పడుతుంది. హార్ట్ ఎక్కువ పని చేయాల్సి వస్తుంది, ఎక్కువ ప్రెషర్కి తగ్గట్టు బ్లడ్ పంప్ చేస్తూ ఉండాలి. సో దాని పనితనం అనేది పెరుగుతుంది, హార్ట్ వాస్తుంది, హైపర్ట్రోఫీ అంటాం. వాచి ఆ కార్డియక్ మజిల్కి ఇంకా బ్లడ్ సప్లై ఎక్కువ కావాలి, అప్పుడు మిస్ మ్యాచ్ అనేది వస్తుంది.
ఓకే.
దానివల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Okay sir, thank you so much for the information. So చూసారు కదా, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మేము ఉంటాను. Thank you so much for watching and keep watching Hit TV for more updates.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.